నువ్వు పని చేయాలన్నా, నువ్వు అట్లా చేస్తే ఎట్లా నా సీనియర్ అని లేలేక నాకన్నా గెలుస్తాడని టికెట్ ఇచ్చినాడని చెప్పినారు కదా, అతను గెలవలేక ఆల్ the best వచ్చింది. వాడు ఎక్కడా నేను నేను పోటీ పడతానని చెప్పి నన్ను అడిగా స్క్రూటనీలో, అక్క నేను పోటీ పెడతాను ఈసారి అమర్నాథ్ రెడ్డి గారు గెలుస్తారక్క, ఆయనకి ఎడ్జ్ ఉంది తెలుగుదేశంకి, అతను సీనియర్ మ్యాన్ పనిచేసినాడు, ఈసారి గౌడు కొంచెం కష్టం ఉంది, ఓపెన్గా మాట్లాడతాను దగ్గర అది ఇట్లా గెలుస్తాడు ఆయన అన్నాడు. లేదంటే ఆయన సీనియర్ కదక్క, పనులు చేసుకున్నారు, వాళ్ళ క్యాడర్ ఉంది, గెలుస్తారు, మన పరిస్థితి ఏమైనా నేను గట్టిగా ప్రయత్నం చేస్తే ఒక పదివేల నుండి పదహైదు వేలకు చేయొచ్చక్క, నా కెపాసిటీ అంతే, ఎంత డబ్బులు ఖర్చు పెట్టింది కదన్నా, మనకు ఒక అవకాశం ఇస్తే నీ ఒపీనియన్ ఏమి, అది మీ ఇష్టం. వాడు ఆడ కూడా ప్రెస్ మీట్లో వాడిని వీళ్ళందరూ ఏందో అన్నాడు, పలమనేరు బాలని కూడా మాట్లాడతాను ఎవరంతా వచ్చిండు నా దగ్గరికి, చిత్రదుర్గకు వచ్చిండే, ఇటు నిన్న కూడా ఇటు వచ్చిండు వాడు, రావాలన్నా నువ్వు మనం ప్రెస్ మీట్ చేద్దామన్నా, ఏ పని నువ్వు చేసుకోరా, నేను ఆడొస్తాను రాలే పండగ నాకు ఆశీర్వాదం చేసినాడు, నాకు అక్షంతలు వేసినాడు, అమరన్న నాకు పెళ్లి చేసినాడు అని చెప్తాడు.
ఫస్ట్ ప్లేస్లో ఉన్నాను.
మోస్తుగా ప్రతి ఒక్కరు బాగా చేసినాడు, ఇంకా బాగా చేయాలా, బెంగళూరులో ఫ్యాక్టరీలు నేను తెచ్చేస్తాను, నేను బ్యాటింగ్ చేశాను మేము ఫస్ట్, మీకు ఆ విషయం తెల్ల ఇంటర్నల్గా. సీనా ఫోన్ చేసి రాత్రి నిన్నంతా అయినా ఉన్నాను, రేపన్నా రాను రా ఊరికి ఈ రోజు రాత్రి ఫోన్ చేసి మేము నిన్న సాయంత్రం వస్తాం.
అవును, నిన్న నాతోనే ఉన్నాడు. వాడు పోయిందే మధ్యాహ్నం.
నిన్న మధ్యాహ్నం మధ్యాహ్నం నిన్న మధ్యాహ్నం వస్తుంది.
వాళ్ళ అమ్మ ఏదో కింద పడి
అవును
లేదు అనుకోకుండా వస్తే
మొన్న వచ్చిపోతే ఇంటికి.
చెప్పు.
కాదా యాక్చువల్లీ నేను ఇద్దరు వచ్చారు. లేదు, నేను వచ్చింది మీటింగ్ కోసం, వీటికి వస్తాను ఎక్స్పెక్టేషన్ లేదు.